శాఖ వారి ఆధ్వర్యంలో తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులచే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో ఆరు గ్యారంటీల అమలుతో పాటు పరిసరాల పరిశుభ్రత, వ్యక్తిగత శుభ్రత పైన ప్రతి గ్రామాన్ని సందర్శించుకుంటూ మన బచ్చన్నపేట గ్రామ పంచాయతీ వద్దకు రావడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమానికి గౌరవ ఎంఆర్ఓ మేడం గారికి, మరి కార్యదర్శికి అందరికీ పేరు పేరున జిల్లా కలెక్టర్ గారి తరఫున శుభాభివందనాలు తెలియజేస్తూ మరి వ్యక్తిగత శుభ్రత, పరిసరాల పరిశుభ్రత పైన తెలంగాణ సాంస్కృతిక సారథి సోమన నోట ఒక పాట విందాం.
ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము.
ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము.
ఈ ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము.
ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము.
లేనిపోని రోగాలు తెచ్చు వానకాలము, మురుగునీర దీనికి మూల కారణము.
ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము. ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము.
దోమకాటు వల్ల వచ్చు కొత్త కొత్త జబ్బులు, దవాఖానకెళ్ళి దార పొయ్యాలి డబ్బులు.
దవాఖానకెళ్ళి ధార పొయ్యాలి డబ్బులు, దవాఖానకెళ్ళి ధార పొయ్యాలి డబ్బులు.
నీ ఇల్లు వాకిలు అమ్ముకున్న తీరవయ్యా అప్పులు, ఎందుకింత తిప్పలు తీసుకో జాగ్రత్తలు.
ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము. ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము.
ప్లాస్టిక్ డబ్బాల తింటాయి జీవనం, పాత టైర్లు కొబ్బరి బోండాలే ఆహారం.
పాత టైరు కొబ్బరి బొండాలే ఆహారం, పాత టైరు కొబ్బరి బొండాలే ఆహారం.
పొద్దు మాపు పోటీ పడి చేస్తాయి సంసారము, అందులోనే గుడ్డు పెట్టి పెంచును సంతానము.
ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము. ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము.
బహిర.